మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలంలో విషాదం చోటు చేసుకుంది. కేజీబీవీ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న చందన అనే విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. విద్యార్థిని ఇదివరకే అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తోటి విద్యార్థుల నుండి సమాచారం. స్కూల్లో తీవ్ర నొప్పితో బాధపడుతూ కుప్పకూలిపోయినట్లు విద్యార్థులు తెలిపారు. కేజీబీవీ స్కూల్ సిబ్బంది విద్యార్థిని పట్ల నిర్లక్ష్యం వ్యవహరించినట్లు తల్లిదండ్రులు ఆరోపించారు. ఆలస్యంగా తల్లిదండ్రులకు సమాచారం అందించారు. స్థానిక బ్రహ్మసముద్రం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స సమయంలో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని, దీంతో విద్యార్థిని అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని తల్లిదండ్రులు తెలిపారు. కళ్యాణదుర్గం ఆర్డిటి ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు.
గంట నుంచి ఇబ్బంది పడుతూ ఉంది. పడినా వాళ్ళు అక్కడ నిర్లక్ష్యం వల్ల రాత్రి తెల్లవారుజామున ఆరు గంటలకు ఫోన్ చేస్తే అప్పుడే వెంటనే పోయి తీసుకొచ్చే టయానికి అప్పుడే ఆ పాప సీరియస్లో ఉంది. హాస్పిటల్కి వచ్చినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అక్కడ కరెంటు లేనందువలన ఆక్సిజన్ అందలేదు. వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి కళ్యాణదుర్గం తరలించడం జరిగింది. కళ్యాణదుర్గం వచ్చిన వెంటనే పాప చనిపోవడం జరిగినది. బ్రహ్మసముద్రంలో.
అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలంలో విషాదం చోటు చేసుకుంది. కేజీబీవీ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న చందన అనే విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. విద్యార్థిని ఇదివరకే అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తోటి విద్యార్థుల నుండి సమాచారం. అయితే స్కూల్లో తీవ్ర నొప్పితో బాధపడుతూ కుప్పకూలిపోయినట్లు విద్యార్థులు తెలిపారు. కేజీబీవీ స్కూల్ సిబ్బంది విద్యార్థిని పట్ల నిర్లక్ష్యం వహించినట్లు కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఆలస్యంగా తల్లిదండ్రులకు సమాచారం కూడా అందించారు. స్థానిక బ్రహ్మసముద్రం ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. చికిత్స సమయంలో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని, దీంతో విద్యార్థిని అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని తల్లిదండ్రులు ఆరు తెలిపారు. కళ్యాణదుర్గం ఆర్జీటీ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు.
అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలంలో విషాదం చోటు చేసుకుంది. కేజీబీవీ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న చందన అనే విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. దీని గురించి మరింత సమాచారం ప్రతినిధి రవితేజ లైవ్లో అందిస్తారు. రవితేజ, చెప్పండి, అసలు ఏం జరిగింది? అంటే అమ్మాయి ఏ బాధతో ఇక్కడ చూస్తే నొప్పితో బాధపడుతూ మృతి చెందింది అంటున్నారు. వాస్తవంగా తోటి విద్యార్థులు కూడా అమ్మాయి కొంచెం అనారోగ్యంగానే ఉండేది గతంలో అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఎవరిది, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వల్ల నిర్లక్ష్యమా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యమా? ఏం జరిగింది ఆ పాప విషయంలో? తల్లిదండ్రులు అయితే చాలా బాధపడుతున్నారు, ఈ నిర్లక్ష్యం కారణంగానే మా పాప చనిపోయింది అంటున్నారు. అసలు అక్కడ జరిగిన వాస్తవం ఏంది, తాజా అప్డేట్ ఏంది దానికి సంబంధించి?
ఆ అర్ధరాత్రి సమయంలో అనారోగ్యానికి గురైంది. తీవ్ర ఆ ఏదైతే గుండె నొప్పి అన్నారు. గతంలో ఆ దసరా సెలవులు అయిపోయిన అనంతరం ఆ పడమటి కోడిపల్లి గ్రామానికి చెందిన ఆ మహేష్ పద్మక్క నలుగురు సంతానం, వారిలో పెద్ద కుమార్తెగా చందన ఉంది. అయితే బ్రహ్మసముద్రం కేజీబీవీ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతుంది. అయితే స్కూల్ కి వదిలినప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ స్కూల్ యాజమాన్యంతో సిబ్బందితో కూడా ఆ పాపకి అనారోగ్యంగా ఉంది, ఏమైనా సమస్య ఉంటే వెంటనే మాకు సమాచారం ఇస్తే మేము వచ్చి పాపని ఆ హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఆ తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే స్కూల్లో వదిలిన తర్వాత అంటే నిన్నటి రోజు అర్ధరాత్రి సమయంలో ఆ పన్నెండు ఒంటి గంట సమయంలో ఛాతిలో పెద్ద ఎత్తున నొప్పి వచ్చిందని చెప్పేసి కూడా పాప ఆ తోటి విద్యార్థులు చెప్తున్నారు. అయినప్పటికీ కేజీబీవీ స్కూల్ సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో అనారోగ్యం ఉంది, ఛాతిలో నొప్పి వస్తుంది అన్నప్పటికీ కూడా ఉదయం ఆరు గంటల వరకు ఆ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకపోవడం, ఆరు గంటల సమయంలో ఫోన్ చేసి మీ పాపకి హెల్త్ బాగలేదని చెప్పడంతో ఒక్కసారిగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో బ్రహ్మ సముద్రానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పడమటి కోడిపల్లి గ్రామం ఉంటుంది. అక్కడి నుంచి ఆ తల్లిదండ్రులు స్కూల్ కు చేరుకొని పాపని ఆ స్థానికంగా ఉన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. అయితే ఆర్ఎంపీ డాక్టర్ సూచన మేరకు ఆ స్థానికంగా బ్రహ్మసముద్రం మండల కేంద్రంలోని పవర్ కట్ అవడంతో కూడా ఆక్సిజన్ అందక అప్పటికే ఆ పిహెచ్సిలో పవర్ కట్ అవడము, ఆ వైద్యులు కూడా ఆర్డీటీకి రెఫర్ చేయడంతో ఆర్డీటీకి పాపను తీసుకెళ్లారు. అయితే ఆర్డీటీ వైద్యులు అప్పటికే పాప మృతి చెందిందని చెప్పడంతో తీవ్ర అక్కడ విషాద ఛాయలు అనుకున్నాయి. ఏదైతే స్కూలు సిబ్బంది ఎవరైతే ముందుగానే అర్ధరాత్రి సమయంలోనే తల్లిదండ్రులకు విషయం చెప్పింటే కనుక పాప ఆ బ్రతికి ఉండేదని చెప్పేసి కూడా కొంతమంది తోటి విద్యార్థులు కావచ్చు, బంధువులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇదే విషయం పైన కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ విచారణ కూడా చేపట్టారు. ఒకసారిగా ఆర్డిటి ఆసుపత్రి నుంచి పాప స్వగ్రామమైన పడమటి కోడిపల్లికి నిన్న సాయంత్రమే పాప మృతదేహాన్ని తీసుకెళ్లారు. దీంతో కోపోద్రిక్తులైన ఆ గ్రామస్తులు కావచ్చు, అలాగే బంధువులు కూడా స్కూలు ఆ ముందర ధర్నా కూడా చేశారు. అయితే పోలీసులు రంగప్రవేశం చేసి ఆ విషయాన్ని అంతా కూడా సర్దుమంచారు. ఏదైతే పాప చనిపోవడానికి పూర్తిగా ఆ కేజీబీవీ స్కూల్ సిబ్బందే కారణం అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి.
Right, thank you thank you Raviteja, thank you for update.